Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 39వ భాగం. అంతే, సుశీల గారు అంత ఎత్తున లేచి, అది ఎలా కుదురుతుంది రిషి? ఇప్పటికిప్పుడు నీ కొడుకు భార్య ఎక్కడి నుంచి వచ్చారు అని ఈ సమాజం అడిగితే ఈ కుటుంబం పరువు పోదా? ప్రేమించి పెళ్లి చేసుకున్నావు నువ్వు, లేకపోతే మోసం చేయటం వల్ల ఈ పిల్ల బలవంతంగా నీ జీవితంలోకి వచ్చిందని ఇష్టమైనట్టు మాట్లాడుకుంటారు. ఆలోచించవా ఇదంతా నువ్వు? నిదానంగా వీళ్ళు పరిచయం గురించి చూసుకుందాము, ఇప్పుడు మాత్రం నీ ఇంటికి రా అని అన్నారు. అవును అల్లుడు, నా భార్య చెప్పిన దాంట్లో తప్పు లేదు కదా. ముందైతే మీరు ఇంట్లోకి రండి, తర్వాత నిదానంగా అందరికీ నీ బిడ్డని పరిచయం చేద్దురు అని అన్నారు పానీగారు. రిషి పళ్ళు బిగబెట్టి వాళ్ళ వైపు ఎర్రగా మారిన కళ్ళతో చూస్తూ, అల్లుడు కాదు మేనల్లుడు, మేనల్లుడు మాత్రమే. ఇంకొకసారి అల్లుడు అని పిలిచారంటే నాలుక తెగ్గోస్తాను. నన్ను అల్లుడు అని పిలిచే అధికారం నా మావయ్య గారికి మాత్రమే ఉంది అని సీరియస్గా చెప్పి, ఇప్పుడు పరిచయం చేయకపోతే నా పెళ్ళాం బిడ్డల్ని చంపేసి పూర్తిగా నాకు దూరం చేసి నీ కూతుర్ని బలవంతంగా నాకు కట్టబెట్టడానికి చూడటానికే మీ ప్లాన్ అంతా. మీ గురించి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ అమాయకులని నమ్ముతారేమో, నేను కాదు అని ఆవేశంగా చెప్పి గాయత్రీదేవి గారి వైపు చూస్తూ, చెప్పండి, నేను చెప్పినట్టు చేస్తారా లేదా అని అడిగాడు. గాయత్రీదేవి గారికి మరో దారి దొరకక, సరే చేస్తాము, కానీ 2 రోజులంటే అని నసుగుతూ ఉంటే, ఇంత ఆస్తి ఉంది, ఇంత పలుకుబడి ఉంది, రేపటికి రేపే మీరు మమ్మల్ని పరిచయం చేయొచ్చు, కానీ నసుగుతున్నారు ఎందుకు? మేము ఈ ఇంట్లోకి రావటం మీకు ఇష్టం లేదు కదా? అంత ఇష్టం లేనప్పుడు ఇలా బలవంతంగా రావాల్సిన అవసరం మాకు కూడా లేదు. చెప్పాను కదా, మా వైపు కన్నెత్తి కూడా చూడకండి, మా జీవితం ఏదో మేము బ్రతుకుతాం, మీ నీడ కూడా మా మీద పడకుండా ఉంటే మేము సంతోషిస్తాం అని పైకి లేవగానే గాయత్రీదేవి గారు కంగారుగా, లేదు లేదండి, మీరు చెప్పినట్టే చేస్తాను, మీరు మాత్రం బయటికి వెళ్ళొద్దు, అలాగే మమ్మల్ని ఎప్పటిలా నాని అనే పిలవండి అని ఆశగా అడిగారు. అది జరిగే పని కాదు, మీరు బ్రతిమలాడినా సరే ఎప్పటికీ జరగకపోవచ్చు కూడా. Because ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నన్ను మోసం చేసిన వారే అని అందరి వైపు వేలు చూపించి మరీ స్ట్రెస్ చేసి చెప్పి, నా నుంచి రిలేషన్స్ కోరుకోవద్దు, ఓన్లీ ఇక్కడ నేను ఒక కాంట్రాక్ట్ వారసుడిగా వస్తున్నానని అనుకోండి అని అనగానే, అయితే నీకు మా ఆస్తి ఎందుకు? మేము సంపాదించిన ఆస్తి మొత్తం నీకెందుకు ఇవ్వాలి అని అడిగారు. Because నా భార్యని బిడ్డని ఎవరు తక్కువ చేసి చూడకూడదు. అందుకే మీ ఆస్తి వీళ్ళ పేరు మీద ఉంటే ఈ ఇంట్లో ఎవరు నోరెత్తే సాహసం చేయరు. అదే మేము ఉన్నంతలో మీ ఇంట్లో ఉంటే ఇదిగో ఏమీ లేని ఇలాంటి వాళ్ళు కూడా నా భార్యని ఎత్తిపోవటానికి చూస్తారు, పొడవటానికి చూస్తారు అని సుశీల గారి ఫ్యామిలీ వైపు చూపిస్తూ చెప్పి, అందుకే మీ ఆస్తి అడిగాము. అయినా నాకు చేసిన అన్యాయానికి మీరు ఈ మాత్రం చెల్లించవచ్చు, తప్పులేదు. Because నా జీవితాన్ని నాశనం చేయాలనుకున్న మీకు ఇది ఒక లెసన్గా మారుతుంది. పైగా నా కొడుకు అందరిలో గర్వంగా తలెత్తుకోవాలంటే ఈ మాత్రం ఉండాలిలే అని పొగరుగా చెప్పి, ఇంతటితో ప్రస్తుతానికి నా కండిషన్స్ అయిపోయాయి. ముందు ముందు ఏమైనా యాడవ్వచ్చు. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ నా భార్యకి తల వంచాలి, ఆఖరికి మీతో సహా అని గాయత్రీదేవి గారి వైపు కూడా చూసి చెప్పి, ఇక పదండి మనం వెళ్దాం అని వసుధారతో ధర్మేంద్ర గారితో అన్నాడు. అదేంటి, ఇప్పుడే కదా ఈ ఇంట్లో ఉంటామని అన్నారు మీరు అని గాయత్రీదేవి గారు కోపంగా అడిగారు. ఉంటాను అన్నాను, అది ఈ రోజే ఈ క్షణమే అని చెప్పలేదు. ఏ క్షణమైతే ఈ ప్రపంచానికి నేను నా భార్య బిడ్డ పరిచయం అవుతామో ఆ క్షణం నుంచి ఈ ఇంట్లో ఉంటాము. ఆ క్షణం నుంచి నేను చెప్పిన ప్రతి కండిషన్ అప్లై కావాలి అని లాయర్ వైపు చూస్తూ, ఆలోపు నేను చెప్పినవన్నీ కంప్లీట్ కావాలి. అండ్ వన్ మోర్ థింగ్ అంటూ ఫ్యామిలీ మెంబర్స్ వైపు చూస్తూ, మా పెళ్ళి ఎప్పుడో రిజిస్టర్ అయిపోయింది. అండ్ జన్మలో విడాకులు తీసుకోవటానికి లేకుండా తను నాకు నేను తనకి ఇవ్వకుండా ఉండటానికి కూడా ఆల్రెడీ లీగల్గా డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసేసాను. సో ఎవరైనా మమ్మల్ని విడదీయాలి అనుకునే వాళ్ళు ఉంటే ఆ ఆశలు వదిలేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఇష్టంగానైనా అయిష్టంగానైనా నా ఇష్టంతో తప్ప మరొక ఆడపిల్లతో రిలేషన్ పెట్టుకుంటే మరుక్షణం నన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారు. అది కూడా ఆల్రెడీ డాక్యుమెంట్స్లో రాసేసి సైన్ చేసేసాను అని శాడిస్టిక్ స్మైల్తో చెప్పి రాయల్ వాక్తో వసుంధర భుజం మీద చేయి వేసి మరో చేతిని తన మామగారి చేతిని పట్టుకుని ఆ ఇంటి గడప దాటాడు రిషి. రిషి చెప్పిన ఇన్ఫర్మేషన్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయ్యి దాని నుంచి తేరుకునే లోపే రిషి వెళ్ళిపోవటం జరిగిపోగానే సుశీల గారు ఏడుపు మొదలుపెట్టి, చూసారా చూసారా వాడు ఎంతగా మారిపోయాడో, ఇదంతా ఆ వగలాడి వల్లే, అదే ఇదంతా చేయిస్తుంది, రిషికి మన మీద కూడా నమ్మకం లేకుండా చేసింది.
మనవాడిని కొంగున కట్టేసుకుంది. ఇంకెక్కడ రిషి, వాడు ఇంట్లోకి వచ్చినా మనందరినీ కనీసం మనుషుల్లా కూడా చూడడు అని ఆవిడ ఏడవటం మొదలు పెడుతూ మేఘన చేతిని గిచ్చగానే మేఘన తేరుకొని ఏడుస్తూ, నా జీవితం నాశనం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఈ పెళ్లి నా పెళ్లి పీటల వరకు వెళ్ళి చెడిపోయిన ఆడపిల్లని ఎవరు పెళ్లి చేసుకుంటారు? బావతో పెళ్లి కోసం ఎన్నో కలలు కన్నాను, అవన్నీ నీటి మీద రాతలని తేల్చేశాడు. ఇంకెందుకు నేను బ్రతకటం, చస్తాను, నేను చస్తాను, ఇక నేను బ్రతకలేను అని హిస్టీరియస్గా అరుస్తూ ఉంటే గాయత్రీదేవి గారు విసుగ్గా, అయితే పోయి చావండి, ఇక్కడ మాత్రం అరవకండి, అసలే జరిగిన దాన్ని డైజెస్ట్ చేసుకోలేక చస్తుంటే మీ గోలొకటి అని అరిచారు. ప్రమీల గారు కూడా ఏడుస్తూ, వీడు మరీ ఇంతలా మారిపోతాడని అనుకోలేదు అత్తయ్య, ఆ పిల్లతో చేరి అసలు మనల్ని లెక్క కూడా చేయటం లేదు. మనం అసలు వాడి దృష్టిలో మనుషులమే కాదన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు. ఏ పాపం చేశాం అత్తయ్య, ఇలాంటి కొడుకు మా కడుపున పుట్టాడు అని తల బాదుకుంటూ ఉంటే అజయ్ గారు అసహనంగా ఉన్నారు. గాయత్రీదేవి గారు మాత్రం అందరి వైపు చూస్తూ, ఏది జరిగినా ఎలా జరిగినా ఆయన మాత్రం ఈ ఇంట్లోనే ఉండాలి, ఈ ఇంటి వారసుడిగా ఆయన బాధ్యతలు చేపట్టాలి, దానికి ఏది చేయటానికైనా నేను సిద్ధమే, కాబట్టి ఆయన ఇంట్లో అడుగు పెట్టే వరకు మీరు మౌనంగా ఉండండి అని ఆర్డర్ పాస్ చేసి వెళ్ళిపోగానే అజయ్ గారు కోపంగా బయటికి వెళ్ళిపోతే వెనకే వినోద్ గారు, పానీ గారు కూడా కోపంగా వెళ్ళిపోయారు. మగవాళ్ళు వెళ్ళిపోయాక ఆడవాళ్ళు డల్గా కూర్చొని ఉంటే ముఖ్యంగా సుశీల గారు ఏడుస్తూ, నా కూతురి జీవితం నాశనం అయిపోయింది, ఇప్పుడు దానికి ఏంటి దిక్కు, పైగా ఈ ఆస్తిలో చిల్లిగవ్వ కూడా మాకు లేకుండా చేశాడు రిషి, అసలు వాడికి మేమేం పాపం చేశామని మా మీద ఇంత కక్ష కట్టాడు, ఇప్పుడు నా కూతురి పరిస్థితి ఏంటి, అది రిషి మీదే ప్రాణాలు పెట్టుకుని ఉంది, మేము కూడా వాడిని మా అల్లుడిగా ఫిక్స్ అయ్యామే, ఇప్పుడు రిషి ఎప్పటికీ మేఘనని పెళ్లి చేసుకోనని చెప్పాడు, ఏం చెయ్యాలి, నా కూతురి పరిస్థితి ఏంటి, అది చచ్చిపోవాలా అని మేఘన పొట్టలో పొడవగానే మేఘన ఏడుస్తూ, అవునమ్మా, నాకు చావే గతి. బావలేని జీవితం బ్రతకటం కన్నా చావటం మేలు, నేను చచ్చిపోతాను అని అరిచింది. అయితే పోయి చావు అని మాధురి గారు విసుగ్గా అరిచి, అసలు ఇక్కడ జరిగిన దాన్ని తట్టుకోలేక మేము చస్తుంటే మధ్యలో మీరొకరు. ఏదేమైనా నా పిల్లలకైతే ఎటువంటి అన్యాయం జరగదు, అది చాలు నాకు అని అనుకొని మధుర గారు విసుగ్గా వెళ్ళిపోతే ప్రమీల గారు సుశీల గారు వైపు చూస్తూ, ఇక మా చేతుల్లో ఏమీ లేదు, అంతా రిషిది ఆ అమ్మాయిదే అని చెప్పి ఆవిడ కూడా ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోగానే సుశీల గారు కోపంగా మేఘన చేతిని పట్టుకుని లాక్కెళ్ళి రూమ్లో పడేసి, ఇంకా ఎందుకే మనం ఇక్కడ ఉండటం, వెళ్ళిపోవటం మేలు. ఇక్కడ ఉండి అనవసరంగా అందరి చేత మాటలు పడటం కూడా దండగ, సర్దే మన సామాన్లన్నీ అని అన్నారు. అమ్మా నువ్వేనా ఈ మాటలు అంటుంది అంటే నేనే. ఒక్కసారి ఆ వసుధార ఈ ఇంట్లో అడుగు పెడితే దాని ముందు మనం చేయి చాచాలి అంటే ఒక రకంగా దాని ముందు నేను తలదించుకున్నట్టే. అలా బ్రతకటం నా జీవితంలో జరగదు, ఇంతవరకు ఇకపై జరగకూడదు కూడా అని ఆవేశంగా అన్నారు. మేఘన తల కొట్టుకుంటూ, అయితే బయటికి వెళ్ళి అందరి ముందు తలదించుకొని చేయి చాపుతావా? ఇక్కడి నుంచి బయటికి అడుగు పెడితే మన పరిస్థితి ఏంటి అనేది నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నీకు స్త్రీధనం కింద ఇచ్చిన ఆస్తులన్నీ ఎప్పుడో కరిగిపోయాయి, ఆ విషయం మర్చిపోకు అని చెప్పింది. సుశీల గారు కోపంగా, చా, ఇలా తారుమారవుతుందని అనుకోలేదు. ఆ రోజు నువ్వే కానీ కరెక్ట్ టైంకి వెళ్ళుంటే ఈరోజు ఇలా జరిగేది కాదు, అంతా నీ వల్లే అని మేఘన చెంప మీద ఒకటి పీకారు. రిషి చెప్పిన వాటికి షాక్లో బిగుసుకుపోయిన వసుధార రిషి తనని కారులో కూర్చోబెట్టి ఆ మ్యాన్షన్ నుంచి బయటికి తీసుకువెళ్ళింది కూడా తెలుసుకోలేదు. చూస్తూ ఉంది రిషిని అలానే. కొంచెం దూరం వెళ్ళాక రిషి చిరునవ్వుతో వసుధార మొహం మీద చిటికలు వేసి, మరీ అలా చూడకు, సిగ్గేస్తుంది నాకు అని చిరునవ్వుతో అన్నాడు. నువ్వు అక్కడ చెప్పిందంతా నిజమా? మనం ఎప్పుడు మన పెళ్ళిని లీగల్గా రిజిస్టర్ చేశాం? డివోర్స్ కోసం అవకాశం లేకుండా ఎప్పుడు చేసుకున్నాం? పైగా నీ అరెస్ట్ ఏంటి అని వసుధార కన్నీటి చెమ్మతో భయంగా అడిగింది. అవును రిషి, అసలు ఆ కండిషన్స్ ఏంటి? నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో మాకేం అర్థం కావట్లేదు అని ధర్మేంద్ర గారు కొంచెం టెన్షన్గా అన్నారు.
Thank you for listening and please like, share, comment and subscribe.